అందరికీ దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు చెబుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు నెక్స్ట్ జనరేషన్ GST సంబంధించి ఏం మాట్లాడారో ఆయన ఉపన్యాసాన్ని పూర్తిగా Telugu లోకి అనువదించి ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తూ ఉన్నాను. మోదీ గారు మాట్లాడిన ప్రతి వాక్యాన్ని, ప్రతి పదాన్ని అనువాదం చేసి Telugu లో స్పష్టంగా నేను మీకు ఈ వీడియో ద్వారా అందిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోకు లైక్ కొట్టండి. మీరు మాకు ఇవ్వగలిగేది ఏమీ లేదండి, ఒక లైక్ కొట్టడము, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయడం తప్ప. సో అది దయచేసి చేయండి. అలాగే మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ మేము పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా? ఇక డైరెక్ట్గా నరేంద్ర మోదీ గారి ఉపన్యాసం అనువాదం లోపలికి వెళుతున్నాం. నా ప్రియమైన దేశవాసులారా, నమస్కారం. శక్తిని ఆరాధించే పండగ అయిన నవరాత్రి రేపు ప్రారంభమవుతోంది. మీ అందరికీ శుభాకాంక్షలు. నవరాత్రి మొట్టమొదటి రోజు నుంచి భారతదేశం స్వయం నిర్భర భారతదేశం అనే ప్రచారం వైపు మరో ముఖ్యమైన ప్రధానమైన అడుగు వేస్తోంది. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సూర్యోదయం నుంచి, అంటే నవరాత్రి మొట్టమొదటి రోజు నుంచి నెక్స్ట్ జనరేషన్ GST సంస్కరణలు అమలులోకి వస్తాయి. ఒక విధంగా సెప్టెంబర్ ఇరవై రెండు ఉదయం నుంచి భారతదేశంలో GST పొదుపు పండగ ప్రారంభం అవుతోంది. ఈ GST పొదుపు పండుగ మీ పొదుపును పెంచుతుంది. అంతేకాదు, మీరు మీకు కావాల్సిన వస్తువులను మరింత సులభంగా తక్కువ ధరకు కొనుగోలు చేయగలుగుతారు. మన దేశంలోని పేదలు, మధ్యతరగతి ప్రజలు, నవ మధ్యతరగతి ప్రజలు, యువత, రైతులు, మహిళలు, దుకాణదారులు, వ్యాపారవేత్తలు, వ్యాపారాలు కంపెనీలు స్థాపించే వ్యవస్థాపకులు ప్రతి ఒక్కరూ ఈ పొదుపు పండగ నుంచి చాలా చాలా ప్రయోజనం పొందుతారు. అంటే ఈ పండగ సీజన్లో ప్రతి ఒక్కరి నోరు తీపి చేసుకునే అవకాశం ఈ GST తగ్గింపు ద్వారా దేశంలోని ప్రతి కుటుంబము పొందుతుంది. ప్రతి కుటుంబము ఒక ఆశీర్వాదాన్ని పొందుతుంది. రాబోయే తరం GST సంస్కరణలు అంటే నెక్స్ట్ జెన్ GST సంస్కరణలు ఈ పొదుపు పండగ కోసం దేశంలోని కోట్లాది కుటుంబాలకు నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంస్కరణలు భారతదేశ వృద్ధిని చాలా వేగవంతం చేస్తాయి, వ్యాపారం చేయడం సులభతరం చేస్తాయి, పెట్టుబడులను మరింత ఆకర్షణీయంగా చేస్తాయి, అభివృద్ధి కోసం ప్రతి రాష్ట్రాన్ని సమాన భాగస్వామిగా చేస్తాయి. మిత్రులారా, రెండు వేల పదిహేడులో భారతదేశం GST సంస్కరణ వైపు అడుగు వేసినప్పుడు అది చరిత్రలో ఒక అద్భుతమైన మార్పుకు, కొత్త సృష్టికి నాంది పలికింది. దశాబ్దాలుగా మన దేశ ప్రజలు, అంటే మీరందరూ, అలాగే దేశంలోని వ్యాపారవేత్తలు వివిధ పన్నుల చిక్కులల్లో చిక్కుకుపోయి ఉన్నారు. ఆక్ట్రాయ్ పన్ను, Entry tax, sales tax, excise tax, value added tax అంటే వ్యాట్, సర్వీస్ ట్యాక్స్. అబ్బో, మన దేశంలో డజన్ల కొద్దీ పన్నులున్నాయి దశాబ్దాలుగా. ఒక నగరం నుంచి మరో నగరానికి వస్తువులను పంపించాల్సి వస్తే ఒకరు చాలా చెక్ పోస్టులను దాటాలి. ప్రతి చెక్ పోస్టు దగ్గర చాలా చాలా ఫామ్స్ ఫిల్ చేయాలి, నింపాలి. చాలా అడ్డంకులున్నాయి. ప్రతి చోట వేర్వేరు పన్ను నియమాలున్నాయి. రాష్ట్రం రాష్ట్రానికి ఒక్కొక్క పన్ను నియమం, ఒక్కో రకమైన ట్యాక్స్ అదనంగా యాడ్ అవుతూ వెళ్లడం, ఇది పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో భారతదేశం నాకు ప్రధానమంత్రి పదవి బాధ్యతను అప్పగించినప్పుడు, అంటే ఆ ప్రారంభ దశలో నేను దినపత్రికలు చదువుతున్నప్పుడు ఒక విదేశీ వార్తాపత్రికలో ఒక ఆసక్తికరమైన ఉదాహరణ ప్రచురించారు. అందులో ఒక కంపెనీ మన భారతదేశంలో పడ్డ ఇబ్బందులను ఉదాహరణగా ఆ విదేశీ వార్తాపత్రికలో ప్రస్తావించారు. ఏంటంటే, ఆ కంపెనీ తన వస్తువులను బెంగుళూరు నుంచి ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాదుకు పంపించాల్సి వస్తే అది చాలా కష్టమని వారు భావించారు. ఎందుకో తెలుసా? బెంగుళూరు నుంచి హైదరాబాదుకు వస్తువులు వెళ్లాలంటే మధ్యలో రకరకాల ఫామ్స్ ఫిల్ చేయాలి, రకరకాల ట్యాక్సులు యాడ్ అవుతాయి, అదో పెద్ద తలనొప్పి వ్యవహారం. అలా కాకుండా ఆ కంపెనీ తన వస్తువులను బెంగుళూరు నుంచి యూరప్కు పంపి ఆ తర్వాత అదే వస్తువులను యూరప్ నుంచి హైదరాబాదుకు పంపడం చాలా సులభం అని అందులో రాశారు. అది చదివి నేను ఆశ్చర్యపోయాను. అంటే భారతదేశంలో పరిస్థితి ట్యాక్సుల విషయంలో ఎంత దారుణంగా ఉందో చెప్పడానికి విదేశీ వార్తాపత్రికలో ప్రచురించినటువంటి ఒక కంపెనీ తాలూకు ఒక ఉదాహరణ. ఫ్రెండ్స్, పన్నులు, టోల్స్ ఎంత సంక్లిష్టంగా ఉండేవో అప్పటి పరిస్థితి నేను మీకు వివరించాను. జస్ట్ ఒక పాత ఉదాహరణ నేను మీకు గుర్తు చేస్తున్నాను అంతే. ఇలా లక్షలాది కంపెనీలు, లక్షలాది మంది మన భారతీయులు వివిధ రకాల పన్నుల చిక్కుముడుల కారణంగా ప్రతిరోజూ సమస్యలను ఎదుర్కొనేవారు. ఒక నగరం నుంచి మరో నగరానికి వస్తువుల రవాణా సమయంలో తలెత్తే ఖర్చును కూడా పేద ప్రజలే భరించారు. ఎవరు ఎవరు భరించారు? మీలాంటి కస్టమర్లు భరించారు. మీలాంటి కస్టమర్ల నుంచి తిరిగి ట్యాక్సులు తీసుకునే పనిచేశారు అప్పట్లో. ఫ్రెండ్స్, ఈ పరిస్థితి నుంచి మన దేశాన్ని బయటకు తీసుకురావడం చాలా ముఖ్యమని నేను భావించాను. అందుకే రెండు వేల పద్నాలుగులో మీరు మాకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని, జాతీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని మేము GSTని మా తొలి ప్రాధాన్యతగా చేసుకున్నాం. ప్రతి వాటాదారుడితో మేము చర్చించాం, ప్రతి రాష్ట్ర ప్రభుత్వంతో మేము చర్చించాం. ప్రతి రాష్ట్రంతో చర్చించడమే కాకుండా వాళ్లకుండే ప్రతి సందేహాన్ని మేము పరిష్కరించాం. ప్రతి ప్రశ్నకు పరిష్కారాన్ని కనుక్కున్నాం. అన్ని రాష్ట్రాలను కలిసి కలిపి ముందుకు తీసుకెళ్లడం ద్వారా స్వతంత్ర భారతదేశంలో ఇంత పెద్ద పన్ను సంస్కరణ సాధ్యమయ్యింది. కేంద్రము అలాగే రాష్ట్రాల ప్రయత్నాల ఫలితంగా మన దేశం డజన్ల కొద్దీ పన్నుల వలయం నుంచి విముక్తి పొందింది. మొత్తం దేశానికి ఒకే విధమైన వ్యవస్థ ఏర్పడింది. ఒకే దేశం, ఒకే పన్ను అనే కల సాకారం అయ్యింది. ఫ్రెండ్స్, సంస్కరణ అనేది అనవరతము కొనసాగించాల్సినటువంటి ప్రక్రియ, అంటే నిరంతర ప్రక్రియ. కాలం మారుతున్న కొద్దీ, దేశం యొక్క అవసరాలు మారుతున్న కొద్దీ ఆ తదుపరి సంస్కరణలు, నెక్స్ట్ జనరేషన్ సంస్కరణలు పదే పదే అవసరమవుతూ ఉంటాయి. కాలానికి అనుగుణంగా సంస్కరణలుండాలి. దేశ అవసరాలకు, అభివృద్ధికి అనుగుణంగా సంస్కరణలుండాలి. దేశం యొక్క ప్రతి అవసరాలు, భవిష్యత్తును, భవిష్యత్తు యొక్క కలలను దృష్టిలో ఉంచుకొని ఈ కొత్త GST సంస్కరణలు అమలు చేయబడుతూ ఉన్నాయి. కొత్త ఫార్మాట్లో ఇప్పుడు ఐదు శాతం, పద్దెనిమిది శాతం పన్ను స్లాబ్లు మాత్రమే ఉంటాయి. దీని అర్థం చాలా మటుకు రోజువారీ వస్తువులు మరింత సరసమైన ధరలకు లభిస్తాయి. ఆహారం కావచ్చు, మందులు కావచ్చు, సబ్బులు, బ్రష్లు, టూత్పేస్ట్, ఆరోగ్యం, జీవిత బీమా, ఇలా ఎన్నో వస్తువులు మరియు సేవలు పన్ను రహితంగా ఉంటాయి, లేదా అతి తక్కువ ఐదు శాతం పన్నును మాత్రమే వీటి మీద వేస్తూ ఉన్నాం. గతంలో పన్నెండు శాతం పన్ను విధించబడిన వస్తువులలో తొంభై తొమ్మిది శాతం అంటే దాదాపు వంద శాతం అందాం, ఇప్పుడు ఐదు శాతం పన్ను పరిధిలోకి తీసుకొనొచ్చాం. ఫ్రెండ్స్, గత పదకొండు సంవత్సరాలలో దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికాన్ని ఓడించారు, దాన్ని జయించారు. పేదరికం నుంచి బయటపడడం ద్వారా ఇరవై ఐదు కోట్ల మంది ఒక భారీ సమూహం నేడు మన దేశంలో నవీన మధ్యతరగతిగా గణనీయమైన పాత్ర పోషిస్తూ వస్తున్నారు. ఈ నవీన మధ్యతరగతికి దాని స్వంత ఆకాంక్షలు, దాని స్వంత స్వప్నాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రభుత్వం వాళ్ళందరికీ పన్నెండు లక్షల రూపాయల వరకు ఆదాయాన్ని పన్ను రహితంగా చేయడం ద్వారా ఒక బహుమతిని ఇచ్చింది. అంటే సంవత్సరానికి పన్నెండు లక్షల రూపాయల ఆదాయం ఉన్న వాళ్లకు ఆదాయపు పన్ను మినహాయింపు ఉన్నప్పుడు అది మధ్యతరగతి ప్రజల జీవితాలలో భారీ మార్పును తీసుకొస్తుంది. ఇది చాలా సులభం, చాలా సౌకర్యవంతంగా జనాల జీవితం మారుతుంది. ఇప్పుడు పేదల వంతు, నవీన మధ్యతరగతి వంతు. ఇప్పుడు పేదలు, నవ మధ్యతరగతి, అలాగే మధ్యతరగతి వీళ్ళందరికీ డబుల్ బొనాన్జా లభిస్తోంది. GST తగ్గింపు కారణంగా భారతదేశ పౌరులు తమ కలలను నెరవేర్చుకోవడం ఇప్పుడు సులభంగా మారింది. ఇల్లు కట్టుకోవడం, టీవీ, రెఫ్రిజిరేటర్ కొనడం, లేదా స్కూటర్, బైక్ లేదా కారు కొనడం లాంటివైనా సరే మీరు వీటన్నింటినీ తక్కువ ఖర్చు చేసే కొనుక్కుంటారు. చాలా హోటళ్లలోని గదుల మీద కూడా GST తగ్గించాం, అందువల్ల ప్రయాణం కూడా చాలా చౌకగా మీకు మారుతుంది. అన్నట్టు స్నేహితులారా, దుకాణదారులు ఉంటారే, మన సోదర సోదరీమణులైన దుకాణదారులు, వారందరూ కూడా GST సంస్కరణ పట్ల చాలా ఉత్సాహంగా ఉండడం నాకు సంతోషంగా ఉంది. వాళ్ళు GST తగ్గింపును వినియోగదారులకు అందించడంలో చాలా బిజీగా ఉన్నారు. మునుపటి అలాగే ప్రస్తుత ధరలను ప్రదర్శించే సైన్ బోర్డులు కూడా చాలా చోట్ల ఏర్పాటు చేయబడుతూ ఉన్నాయి. అంటే ఇంతకుముందు ధర ఎంత ఉండేది, ఇప్పుడు GST తగ్గింపు తర్వాత ధర ఎంత ఉంది అనే సైన్ బోర్డులు కూడా చాలా చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనం ముందుకు సాగుతున్న నాగరిక దేవోభవ అనే మంత్రం మన నెక్స్ట్ జనరేషన్ GST సంస్కరణలో స్పష్టంగా ప్రతిబింబిస్తోంది. ఆదాయపు పన్నులో మినహాయింపు, GSTలో మినహాయింపు రెండింటినీ కలిపి మనం జోడిస్తే ఒకే సంవత్సరం మనం తీసుకున్న నిర్ణయాలు దేశ ప్రజలకు రెండు లక్షల యాభై వేల కోట్లకు పైగా ఆదా చేస్తాయి. అందుకే నేను అంటున్నాను, ఇది పొదుపు పండుగ. మొత్తం మన భారతదేశ ప్రజలు ఒకే సంవత్సరంలో two point five lakh crores అంటే రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆదా చేస్తారు. ఫ్రెండ్స్, అభివృద్ధి చెందిన భారతదేశం అనే లక్ష్యాన్ని సాధించడానికి మనం స్వావలంబన అనే మార్గాన్ని అనుసరించాలి. భారతదేశాన్ని స్వావలంబనగా మార్చే బృహత్తరమైన బాధ్యత మన చిన్న, మధ్యతరహా అలాగే కుటీర పరిశ్రమలు అయిన ఎంఎస్ఎంఈల మీద కూడా ఉంది. దేశ ప్రజలకు ఏది అవసరమో, మన దేశంలోనే ఏమి తయారు చేయగలమో దానిని మనం మన దేశంలోనే తయారు చేయాలి. ఫ్రెండ్స్, GST రేట్ల తగ్గింపు అలాగే నియమాలు విధానాల సరళీకరణతో మన ఎంఎస్ఎంఈలు, మన చిన్న తరహా పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు చాలా ప్రయోజనం పొందుతాయి. వాటి అమ్మకాలు పెరుగుతాయి. అలాగే వారు తక్కువ పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అంటే వారు కూడా రెట్టింపు ప్రయోజనం పొందుతారు. అందువల్ల ఈరోజు మీ అందరి నుంచి నాకు చాలా గొప్ప గొప్ప అంచనాలున్నాయి. అదేంటంటే ఎంఎస్ఎంఈలు, చిన్న పరిశ్రమలు, సూక్ష్మ పరిశ్రమలు లేకపోతే కుటీర పరిశ్రమలు కావచ్చు, మన భారతదేశ శ్రేయస్సు యొక్క శిఖరాగ్రం గురించి ఆలోచించాలంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ప్రధానమైన ఆధారం మన ఎంఎస్ఎంఈలు, మన చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు అని మీకు కూడా తెలుసు. భారతదేశపు తయారీ, భారతదేశంలో ఉత్పత్తి చేయబడిన వస్తువుల నాణ్యత ఉన్నతంగా ఒకప్పుడు ఉండేవి. మనం అదే విధమైనటువంటి గొప్ప గొప్ప వస్తువులను మనం తయారు చేయాలి. మన చిన్న పరిశ్రమలు ఉత్పత్తి చేసే ప్రతి వస్తువు కూడా ప్రపంచ ప్రమాణాలలో అత్యుత్తమమైనదిగా, అంత క్వాలిటీతో తయారయ్యే విధంగా ఉండాలి. మనం తయారు చేసే వస్తువులు చూసుకుంటే మన దేశం గర్వంతో తలెత్తుకునే విధంగా, ప్రపంచంలో మన వస్తువుల ప్రతిష్ట పెరిగే విధంగా ఉండాలి. ప్రపంచంలో ఉండే అన్ని రకాలైనటువంటి ఆ పరిమితులను, అంటే క్వాలిటీ పరిమితులను అధిగమించే రేంజ్లో మన వస్తువులు తయారు చేయాలి. మన ఉత్పత్తుల నాణ్యతను మెరుగుపరచుకోవడానికి, ప్రపంచంలో భారతదేశం యొక్క గుర్తింపును పెంచడానికి, భారతదేశం యొక్క విజయ పతాకాన్ని ప్రపంచంలో ఎగరవేయడానికి మనందరం కలిసి కృషి చేయాలి. ఫ్రెండ్స్, దేశ స్వాతంత్రం స్వదేశీ మంత్రం ద్వారా బలపడినట్టే దేశ శ్రేయస్సు కూడా స్వదేశీ మంత్రం ద్వారా బలపడుతుంది. ఈ రోజుల్లో తెలుసో లేక తెలియకో అనేక విదేశీ వస్తువులు మన దైనందిన జీవితంలో భాగమయ్యాయి. అసలు మనకు దాని గురించి సరిగ్గా తెలియని కూడా తెలియదు. ఏ వస్తువు స్వదేశీ వస్తువు, ఏ వస్తువు విదేశీ వస్తువు అన్నటువంటి అవగాహన కూడా లేనంతటి స్థాయిలో ఆ వస్తువులు మన దైనందిన జీవితంలో భాగమయ్యాయి. మన జేబులో ఉన్న దువ్వెన స్వదేశీయా విదేశీయా అన్న విషయం కూడా మనకు తెలియదు. వీటిని కూడా మనం వదిలించుకోవాలి. మన యువత కష్టపడి పనిచేయడం, అలాగే మన కుమారులు మన కుమార్తెలు వారు చిందించే చెమట ద్వారా తయారయ్యే వస్తువులను మనం ఖచ్చితంగా కొనాలి. మనం ప్రతి ఇంటిని స్వదేశీకి ఒక చిహ్నంగా మార్చాలి. ప్రతి దుకాణాన్ని స్వదేశీ వస్తువులతో అలంకరించాలి. ఇది స్వదేశీ అని గర్వంగా చెప్పండి, గర్వంగా చెప్పండి, ఇది స్వదేశీయా నేను కొంటాను అని. అలాగే నేను స్వదేశీ వస్తువులను అమ్ముతాను అని గర్వంగా చెప్పండి దుకాణాలలో. ప్రతి భారతీయుడి వైఖరి ఇలా మారాలి. ఇది జరిగినప్పుడు భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ స్వావలంబన భారతదేశం యొక్క ప్రచారాన్ని చేస్తూ ఉన్నాయి. స్వదేశీ ప్రచారంతో తమ రాష్ట్రాలలో తయారీని వేగవంతం చేయాలని, పూర్తి శక్తి సామర్థ్యాలతో ఉత్సాహంతో పనిచేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. పెట్టుబడి కోసం ఒక వాతావరణాన్ని సృష్టించండి, పెట్టుబడి కోసం వాతావరణాన్ని పెంచండి. కేంద్రం రాష్ట్రాలు కలిసి ముందుకు సాగినప్పుడు స్వావలంబన భారతదేశం యొక్క కల నెరవేరుతుంది. భారతదేశంలోని ప్రతి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అలాగే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఈ భావనతో, ఈ సద్భావనతో ఈ పొదుపు పండుగకు మరోసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరొక్కసారి మీ అందరికీ నవరాత్రి పండగ శుభాకాంక్షలు, అలాగే GST పొదుపు పండుగ శుభాకాంక్షలు. ఎన్నో ఎన్నెన్నో ధన్యవాదాలు. ఇదండి నరేంద్ర మోదీ గారు హిందీలో ఇచ్చిన ఉపన్యాసాన్ని నేను ఒక్క వాక్యం, ఒక్క పదం కూడా వదిలిపెట్టకుండా నేను మీకు Telugu లో అనువదించి ఈ వీడియో ద్వారా అందించాను. సో అర్థమైంది కదా నరేంద్ర మోదీ గారు చెప్పదలుచుకున్నదేంటో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. లైకుల ద్వారా మీ ఉత్సాహాన్ని తెలియజేయండి. ధన్యవాదాలు.